స్థానిక ఎన్నికల తర్వాతే భూధార్ కార్డుల పంపిణీ. తెలంగాణ వ్యాప్తంగా రైతులకు సంబంధించి భూధార్ కార్డులు అనమాట. భూభారతిలో నియమ నిబంధనలు కఠినతరం చేశామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి చిన్న విషయానికి కోర్టుకు వెళ్లకుండా భూభారతిని సమగ్రంగా తయారు చేశామన్నారు. తొమ్మిది లక్షల ఫిర్యాదుల్లో న్యాయపరమైనవి పరిష్కరించినట్లు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ధరణిలో ఉన్న అనేక సీక్రెట్లు లాకర్లు ఓపెన్ చేశామని తెలిపారు. భూభారతిలో చెప్పిన విధంగా భూధార్ కార్డులు సిద్ధం చేశామని, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత వాటిని పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ భూధార్ కార్డులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారే భూమికి హక్కుదారులు అనమాట. సో వారికి సంబంధించి మనకు రైతు భరోసా డబ్బులు కూడా విడుదలైతే అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ భూధార్ కార్డుల కారణంగా అర్హులను గుర్తించడం కూడా ఈజీ అవుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట రైతు భరోసా డబ్బులకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే తాజా సమాచారం ఎప్పటికప్పుడు మీకైతే మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట.